Audio Jungle.
Phone చేయలేదు చూడండి.
వినోద్ కుమార్, మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు నిన్న ఒక ప్రకటన చేస్తూ 3,400 కోట్లు సిరిసిల్ల వస్త్ర వ్యాపార అభివృద్ధికి మేము ఇచ్చి ఉన్నామన్నారు. సిరిసిల్ల చుట్టూ ఇంతవరకు ఒక్క మౌలిక వసతి, ఒక స్పిన్నింగ్ మిల్ లేదు, ఒక జిన్నింగ్ మిల్ లేదు. మరి అభివృద్ధి ఎక్కడుందో కనబడతలేదు. ఇంతవరకు ఉన్న సాయంత్రాన్ని తొక్కింది అమ్మేసుకున్నారు. వందల సార్లు కాటన్ పరిశ్రమ కూడా ఈ అభివృద్ధిలో భాగం కలిగించాలి ఎన్నిసార్లు ప్రయత్నించినా ఏదో ఎక్స్ట్రా భోజనాలు చేసిన వచ్చిన లాగా అయిపోయిన అయిపోయిన పొమ్మని ఇంతవరకు ఎన్నోసార్లు అన్న ధిక్కరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కేటీఆర్ గారు ఎన్నిసార్లు గౌరవంగా మేము కలుద్దామన్నా మాకు ఒక్కసారి కూడా ఆ 7 సంవత్సరాలల్లా ఒక్క అవకాశం కూడా ఇంతవరకు ఇవ్వలేదు. 3,400 కోట్లు అంటారు, ఎక్కడికి పోయినాయో మరి. ఇలా సాయంత్రం మేము వ్యాపారస్తులు అంతా కూర్చొని ఎవరికి ఏందో సాయంత్రం కూర్చొని విమర్శన చేసుకుంటాం. ఇక్కడ వ్యాపారస్తుల విషయానికైతే అందరం ఒకటే. వీళ్ళని పాలిస్తారు కాటన్ వేరు వేరు చేసుకుంటా, ఇట్లా మళ్ళీ కులంలో కూడా వాళ్ళని వీళ్ళు వేరు చేసుకుంటా రాజకీయ ప్రయోజనం ఉపయోగించుకున్న విధానాన్ని స్వస్తి చెప్పాలి. ఇక నుంచి అయినా కాటన్ పరిశ్రమ కూడా మేమైనా చేయకపోతే వాళ్ళని పశ్చాత్తాపడకుండా పట్టుకొని ఇంకా మేము ధర్నా చేస్తాం అంటారు. ఇది సరైంది కాదు. మీరు కొత్త ప్రభుత్వం కాటన్ పాలిస్టర్ పరిశ్రమకు సంబంధించి సమానంగా మీకు అన్ని పనులు ఇచ్చే
బతుకమ్మ చీరల విషయంలో కానీ, పెండింగ్ బకాయిల గురించి కానీ, 200 రూపాయల పెండింగ్ బకాయిలు ఉన్నాయని చెప్పి దానికోసం ధర్నా చేస్తాం, అది చేస్తామని చెప్పి టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతుండ్రు. మీ హయాంలో జరిగిన అప్పులు కానీ, మీ హయాంలో జరిగిన కరెంటు బిల్లుల విషయంలో కానీ, మీరు చేసిన పాపాలను కాంగ్రెస్ మీద రుద్దుతుండ్రు. మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, మన ఆదిశీను మా విప్పు గారు కానీ వారు చెప్తూ ఉన్నారు, బకాయిలు ఇప్పిస్తాం, గవర్నమెంట్ మొన్నే వచ్చింది, అన్ని రకాలుగా సర్దుబాటు చేసుకుంటున్నాం కాబట్టి అందులో భాగంగా తప్పకుండా మీ బిల్లులు ఎటు నిన్నాక మొన్న ఆసాముల సంఘం అధ్యక్షుడు మన పొన్నం ప్రభాకర్ కలవడం జరిగింది. అన్న మరీ చెప్పిండు, పొన్నం ప్రభాకర్ అన్న ఏం చెప్తున్నా మీ బకాయిలు ఎటు పోవు, తప్పకుండా మీ పైసలు ఇప్పించుడే. బిల్లు అయినా ప్రతి ఒక్క బిల్లు గవర్నమెంట్ బాధ్యత ఉంటుంది. ఏ గవర్నమెంట్ ఉన్నా, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా, బీజేపీ ఏ గవర్నమెంట్ ఉన్నా బకాయిలు అనేది కంపల్సరీ ఇవ్వాల్సి వస్తుంది.
మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ గారు సిరిసిల్ల పద్మశాలను కించపరిచినట్టు మహేందర్ రెడ్డి మాట్లాడినట్టు తాను మళ్ళా అనడం జరిగింది. మరి అటువంటిదే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ పద్మశాల మీద ఎనలేని కోపం. ఎందుకంటే కొండ లక్ష్మణ్ బాపూజీ ఆయనే తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు జలదృశ్యం ఆయన ఇల్లునే తెలంగాణ పార్టీకి ఇచ్చి మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి మహానుభావుణ్ణి చనిపోయినాక కూడా మాట్లాడకుండా రాని దుస్థితిలో కేటీఆర్ కేసీఆర్ ఉన్నారు. మరి వారు మళ్ళొక్కసారి నిజంగా పద్మశాల ప్రేమ ఉంటే 2014-15లో తీర్మానం చేసిరు మున్సిపల్ కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహం పెట్టడానికి. మరి ఈ తీర్మానం పెట్టినాక ఆడ వాటర్ ఫౌంటైన్ పెట్టిండు. వాటర్ ఫౌంటైన్ పెట్టినాక అందరం కొట్లాడితే ఆనాడు కొంతమంది బీజేపీ పిల్లల మీద కూడా కేసులు అయినాయి. ఎందుకంటే అక్కడ మేము పోయి జెండెత్తుడు ఆయన జన్మదినం చేద్దామని అటువంటి తరుణంలో మేము కొట్లాడితే ఆడ విగ్రహం పెట్టిండు. అంటే మా పద్మశాల మీద ప్రేమ లేనట్టే కదా. మళ్ళా 50 లక్షల రూపాయలు ఆనాడు ఆకలి ఆత్మహత్యలు ఆకలి చావులప్పుడు కేకే మహేందర్ రెడ్డి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉండి ఆనాడు 50 లక్షల నిధులు చందాలు తీసుకొచ్చింది నిజమే అని ఎంపీ కూడా ఒప్పుకున్నాడు. ఆనాడు తీర్మానంలో కూడా మహేందర్ రెడ్డి పేరు తీర్మానంలో కూడా పెట్టిరు వాళ్ళు. ఇది తీర్మాన కాపీ. అంటే ఆనాడు లేనోళ్ళు ఇలా ఉన్నట్టు కొన్ని పేర్లు రాసుకొని దాన్ని కూడా తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. టైగర్ నరేంద్ర తను పద్మశాలి ముద్దుబిడ్డ. తను అవసరం ఉన్నప్పుడు ఆయన కడుపులో కాలు తలకాయ పెట్టి అవసరం పోయినాక ఆయన మీద కూడా లేనిపోని కేసులు పెట్టి ఆయన అధోగతి చేసిన కేసీఆర్ కేటీఆర్ పద్మశాలను వాడుకొని విడిచిపెట్టడానికి వాళ్ళు వెనకాడ ఏరు. నిజం ఏమనంటే శాలుల మీద ప్రేమ ఉన్నట్టు గొప్ప చెప్పుకుంటారు తప్ప వాళ్ళు శాలులకు చేసి.